ఏ విషయాలని బలంగా పట్టుకోవాలి, ఏ విషయాల్ని విడిచిపెట్టాలి అనే దాని మీద ఈరోజు పర్టికులర్ కాన్సన్ట్రేషన్. సౌలు యొక్క ధన్యత, భాగ్యం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలుకి మొదటి రాజుగా, the first king of Israel, మొదటి మొట్టమొదటి రాజుగా దేవుడు సౌలును ఎంచుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అది, ఎంత గొప్ప ధన్యత, ఎంత విలువ అతనికి దేవుడు ఇచ్చాడో చూడండి. అంతటి ఉన్నతమైనటువంటి విలువను పొందినటువంటి సౌలు దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ప్రజలకు తాను చేయాల్సినటువంటి విషయాన్ని చేయకుండా, దావీదు అనేటువంటి ఒక యవనస్తుడు ఎక్కడ తనకు ప్రాబ్లం అవుతాడో, ఎక్కడ తనకు బదులుగా రాజు అవుతాడో అనేటువంటి ఒక అభద్రతా భావం తనలో చేరి అతను పట్టుకోవాల్సిన దాన్ని పట్టుకోకుండా విడిచిపెట్టవలసిన దాని మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. దావీదు అనేటువంటి కుర్రవాణ్ణి సౌలు చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇతను పట్టుకోవాల్సింది దావీదును కాదు, ఇతను పట్టుకోవాల్సింది దేవుడు తనకిచ్చినటువంటి ఆ పిలుపును సమర్థవంతంగా నెరవేర్చే విషయాన్ని పట్టుకోవాలి, అద్భుతంగా మంచి పరిపాలన అందించే విషయాన్ని దాన్ని పట్టుకోవాలి. ఇతను పట్టుకున్నది ఏంటంటే దావీదు గల్లబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇక్కడ అద్భుతం ఏంటంటే, ఆ దావీదును పట్టుకోవడానికి ప్రయత్నం చేయ ప్రయత్నం చేసే దిశలో ఒక ప్రాంతంలో ఉన్నాడని తెలిసినప్పుడు నాలుగు సార్లు టీమ్స్ని పంపించాడు అంట. చెప్పండి, నాలుగు సార్లు పంపించాడు. ఈ నాలుగు సార్లు పోయిన ఈ టీం అంతా ఏం చేస్తున్నారంటే, దావీదు సమూయేలు దేవుణ్ణి స్తుతిస్తుంటే వీళ్ళు కూడా పోయి ఆ టీంలో జాయిన్ అయ్యి వీళ్ళు కూడా దేవుణ్ణి ఆరాధించారంట. పోయిన వాళ్ళు ఏంటబ్బా రావట్లేదు అని చెప్పేసి ఇంకో టీంను పంపించాడు సౌలు. వాళ్ళు కూడా టీం వర్షిప్ టీంలో జాయిన్ అయిపోయారు. ఇంకొక మూడో టీంను పంపించారు, వీళ్ళు కూడా వర్షిప్ టీంలో జాయిన్ అయిపోయారు. యుద్ధ కత్తులు పట్టుకొచ్చిన వాళ్ళందరూ కూడా కత్తులు పడేసి వర్షిప్ టీంలో జాయిన్ అయ్యారు. నాలుగో టీంను పంపిస్తే నాలుగో టీం కూడా వర్షిప్ టీంలో జాయిన్ అయ్యారు. ఇక లాభం లేదు, నేనే పోతాను దా సౌలు వచ్చి అతను కూడా వర్షిప్ టీంలో జాయిన్ అయిపోయాడు. దేవుడు అక్కడ ఆ సిచ్యువేషన్ని అద్భుతంగా మలిచాడు దావీదు కోసం. కానీ సౌలు యొక్క మూర్ఖత్వం ఏంటంటే, మాటి మాటికి మాటి మాటికి అనవసరమైన దాన్ని వెంటాడి, అనవసరమైన దానికోసం పోరాడి అతన్ని పట్టుకొని అతన్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. అతను ఏది పట్టుకోవాలో దాన్ని పట్టుకోకుండా అనవసరమైన దాన్ని వెంట పరిగెత్తాడు సౌలు. అదే అతనికి లాస్ట్కి ప్రాణం తీసింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తికి, ఈ లైవ్ ద్వారా మాటలు వింటున్న ప్రతి వ్యక్తికి మీకు ఒక విషయం తెలియ, అసలు నేను పట్టుకోవాల్సిన విషయాలు ఏంటి, విడిచిపెట్టవలసిన విషయాలు ఏంటి అనేది ప్రతి వ్యక్తికి తెలియాలి.